ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు బుధవారం రోజు గోచార రీత్యా కుంభరాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి మీరు ఈరోజు మంచి శక్తితో ఉత్సాహంతో నిండి ఉంటారు. సాధారణంగా చేయలేనివి కూడా చేయగలనన్న ధైర్యం మీలో కనిపిస్తుంది. ఈరోజు మీరు ఏదో ఒక అసాధారణమైన పని చేయాలనుకుంటారు. ఇది ఇతరుల దృష్టిని కూడా ఆకర్షిస్తుంది. అయితే గతంలో చేసిన అప్పులు లేదా ఆర్థిక బాధ్యతలు మీ ముందు అడ్డంకులుగా నిలవవచ్చు. అప్పులు తిరిగి చెల్లించే విషయంలో కొంత ఒత్తిడి ఎదురయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. ఇంటి పనులు ఎక్కువగా ఉండడం వల్ల శారీరక అలసటతో పాటు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. పనిభారం ఎక్కువై చిరాకు వచ్చే పరిస్థితులు ఏర్పడవచ్చు. ఇలాంటి సమయంలో మీ మాటల్ని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. కఠినమైన మాటలు అనవసరమైన వివాదాలకి దారితీస్తాయి. ప్రియమైన వ్యక్తితో మీ సంబంధం సాధారణంగా హాయిగా సాగుతున్నప్పటికీ చిన్న అపార్థాలు లేదా అతి భావోద్రేకం ఆ సౌఖ్యానికి భంగం కలిగించవచ్చు. కాబట్టి ఓర్పుతో, ప్రేమతో వ్యవహరించండి. మీ ఊహల్లో ఉన్న కలలు, ఫ్యాంటసీలు ఈరోజు నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకే అనవసరంగా వాటిని తక్కువగా అంచనా వేయకండి. అనుకూలంగా ఆలోచిస్తే అనుకోని అవకాశాలు మీ వైపు వస్తాయి. అంతేకాదు, ఈరోజు మీరు మీలోని అంతర్గత బలాన్ని గుర్తించే అవకాశం ఉంది. గతంలో చేసిన పొరపాట్ల నుంచి నేర్చుకొని ముందుకు సాగాలనే భావన బలపడుతుంది. చిన్న విషయాల్ని ఎక్కువగా మనసుకు తీసుకోకుండా దీర్ఘకాల ప్రయోజనాలపై దృష్టి పెట్టడం మేలైన మార్గం. స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో గడిపే కొద్దిపాటి సమయం కూడా మీలోని ఒత్తిడిని తగ్గిస్తుంది. మీకు నచ్చిన సంగీతం వినడం, ప్రకృతిలో కొంత సమయం గడపడం ద్వారా మానసిక ఉల్లాసం పెరుగుతుంది. ఈరోజు చివరికి మీరు అనుభవించే ప్రశాంతత రేపటి రోజుకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. సానుకూల ఆలోచనలు మీ విజయానికి దారి చూపుతాయి. ఇక కుంభరాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.